జై శ్రీరామ్. ఎట్లున్న పాలస్తీనా ఎట్లయిపోయే, ఎట్లున్న hamas ఎట్లయిపోతుంది, విచిత్రంగా ఉంది కదా. కొన్ని వందల మంది ఇజ్రాయిలను లేకపోతే ఈ పాలస్తీనాకు వ్యతిరేకంగా ఉన్నవారిని పట్టుకెళ్ళి కోస్తూ, గొంతు కోస్తూ, కాల్ చేస్తూ ఆ బొందబెట్టిన సంఘటనలన్నింటినీ రాక్షసంగా వీడియోలు తీసిన రా వీడియోలు తీసి ఆ వీడియోల్ని ప్రపంచానికి పంచిన hamas, లేదా ఇంకా అంతకంటే మూర్ఖమైన క్రూరమైన ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఆ మతోన్మాద ముస్లిం తీవ్రవాద సంస్థలు ఈరోజు నోరు మెద మెదపడం లేదు. గాజాలో hamas మీరు మాకు అద్దు, వెళ్ళిపోండి, మీకు అద్దు, మాకొద్దు, గెట్ అవుట్ ఫ్రమ్ here అని చెప్పని రోధిస్తూ ధర్నాలు చేస్తున్నారు, ఆవేశంతో ధర్నాలు చేస్తున్నారు. అలాంటి పరిస్థితి పాలస్తీన్లో పాలస్తీనాలో గాజాలో hamasకు వచ్చింది. israil వాళ్ళు కూడా ఎంతగానో ఓపిక పడతారు. వాళ్ళను కిడ్నాప్ చేస్తారు, వాళ్ళ దేశ ప్రజల్ని, వాళ్ళ పౌరుల్ని కిడ్నాప్ చేస్తారు, వదిలిపెట్టరు. వదిలిపెట్టకపోతే ఎవడు వదిలిపెడతాడు? వాడు వదిలిపెట్టాడు కదా. మీరు వదిలిపెట్టకపోతే వాడు వదిలిపెట్టాడు కదా. మొత్తం నేలమట్టం చేస్తున్నాడు, ఆక్రమించుకుంటున్నాడు. One by one one by one వస్తున్నాడు. gajah మొత్తం అయిపోయి ఇప్పుడు వాళ్ళ israil కంట్రోల్లో పోయే పరిస్థితి వస్తున్నది. idf వాళ్ళు వచ్చి మీరు అందరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పని డైరెక్ట్గా మైక్లో చెప్తున్నారు. చెప్పకపోతే మీ బ బతికేమవుద్దు అన్న పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళ చేతిలో బందీగా ఉన్న వాళ్ళను విడిపించడం లేదండి. వాళ్ళు బందీలు ఉండగా విడిపించకపోతే వాళ్ళని కనుక్కొని israil వాళ్ళు తీసుకెళ్ళొచ్చు కదా. వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని తీసుకెళ్ళవచ్చు. వాళ్ళ మీద బాంబులు వేస్తూ పౌరులందరినీ పంపించేస్తున్నారు. అంటే వాళ్ళ భూభాగాన్ని ఆక్యుపై చేసుకుంటున్నారు. సో ఇది ఒక రాజకీయంగా లేకపోతే దేశ పాలస్తీనా యొక్క వ్యక్తిగత రాజకీయ రా సంబంధించిన విషయమైనా కూడా ఇక్కడ తిరకాసు ఉంది. ఎందుకంటే వాళ్ళ బందీల్ని వీళ్ళు వదిలిపెడితే అయిపోయేది కదా. మరి ఆ బందీలు బతుకున్నారో లేదో ఇది కూడా ప్రశ్నే కదా. అది సమాజానికి తెలియని విషయం. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే ఇద్దరి మధ్యన ఏదో అంతర్గత శత్రుత్వం నడుస్తున్నది. అది అందరికీ తెలిసిన విషయమైనా కూడా ఇప్పుడు పోయింది. ఎక్కడి వరకు వచ్చిందంటే మా బందీని వదిలిపెట్టకపోతే మొత్తం పాలిస్తాన్ పాలస్తీనానే మొత్తం అనే భస్మీపటలం చేస్తాము, ప్రజలందరినీ కూడా భస్మీపటలం చేస్తామన్న ప్రశ్న ఇప్పుడు israil తీసుకొస్తున్నది. అమెరికా ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్ అండి ప్రత్యక్షంగానే మద్దతు తెలుపుతుంది. ఈ క్రమంలో hamas కనుక పాలస్తీనాలో ఉంటే, అధికారంలో ఉంటే ఇక మాకు బతుకు లేదు, మేము ఎక్కడికి వెళ్ళాలి అని పాలస్తీనాలు ఇట్లా నెత్తి నోరు బాదుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళని ఎవరు తీసుకోరు కదా.
మన దేశానికి బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చినట్టు వీళ్ళు పక్కన లెబనాన్కో ఆ టర్కీకో పోతుంటే వాళ్ళు తీసుకోరు కదా. సో మనం ఇక్కడే ఉండాలి కాబట్టి మనం ఉండాలంటే ఇప్పుడు hamas ఉండకూడదు అన్న ప్రశ్న మీద hamas గెట్ అవుట్ అనే ఉద్యమం తీవ్రతరమైంది. ఈ తీవ్రతరమైన ఉద్యమం ఏ ఏ రూపు దాల్చుకుంటుందో తెలియదు. ఎందుకంటే hamas వాడు కూడా కాల్చా కాల్చడానికి అవకాశాలు ఉన్నాయి, వాని దగ్గర తుపాకులు ఉన్నాయి. ఇటు israil వాడు కాలుస్తే palastine ప్రజలు ఎటు వెళ్ళాలి? ఇప్పుడు అటు వాడు చంపేస్తే ఇటు వీడి చంపేస్తే పాకిస్తాన్ ప్రజలు ఎటు వెళ్ళాలి? పోనీ సందిట్లో సడమియాగా ఆ వదిలిన ఉన్న బందీలను వదిలిపెట్టేసి ఇక్కడ యుఎన్లో కూర్చుండి palastine డిసైడ్ చేసుకోవచ్చు కదా. అది లేదు. అంటే వాళ్ళ దగ్గర బందీలు ఉన్నారో లేరో అన్న డౌటు ఇజ్రాయెల్కి వచ్చింది. కాబట్టి వాళ్ళ ఆవేశంతో నిర్ణయాలు తీసుకొని బాంబుల మోత మోగిస్తున్నారు. ఏదైనా ఇది ప్రపంచానికి అంత గుడ్ సైన్ కాదు. దీనివల్ల ప్రపంచానికి నష్టమే తప్పితే లాభం లేదు. యుద్ధం ఎప్పుడైనా నష్టమే. ఆ యుద్ధం ఆగడం అనేది చాలా మంచిది. అయినా అమ hamas లాంటి మూర్ఖపు మతోన్మాద సంస్థల్ని పాలస్తీనాలు పంపించడం అనేది ఒక మంచి విషయమే. ఇక రాజకీయంగా ఏం జరుగుతుందనేది మాత్రం ఇంకా విశ్లేషకులు అంచనా వేసే క్రమంలోనే ఉన్నారు. చూద్దాం మరి. జై శ్రీరామ్.